నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే ఉపాధికి ఊతం, గ్రామీణులకు వరం. గ్రామీణ ప్రాంతాల్లో వలసలు నివారించేందుకు అమలు చేస్తున్న ఉపాధి హామీ పథకాన్ని పారదర్శకంగా నిర్వహించేందుకు, లక్ష్యాలు చేరుకునేందుకు గత తెదేపా పాలనలో సంఘాలు ఉండేవి. ఐదేళ్ల క్రితం వచ్చిన వైకాపా ప్రభుత్వం వాటిని రద్దు చేసి వంద నుండి నూట యాభై మందితో ఒకే గ్రూపు చొప్పున ఏర్పాటు చేసి పనులు నిర్వహించింది. దీంతో పనుల నిర్వహణ గందరగోళం ఉండేది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో శ్రమశక్తి సంఘాలను పునరుద్ధరించారు. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి వీటి ఆధ్వర్యంలో పనులు నిర్వహించనున్నారు. అయితే గ్రామీణ ప్రాంతాలకు ఉపాధి అవకాశం కల్పించాలి. ఇది ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ప్రారంభించాలన్నట్టుగా కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ చూస్తూనే ఉన్నాం, పనులు చేస్తున్న వేతనదారులు ఇక్కడ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి దీనికి ఉపాధి పనులు అనేది ప్రారంభించాలన్నట్టుగా మనకు తెలుస్తుంది. గతంలో వంద నుండి నూట యాభై మంది వరకు కూడా ఒకే గ్రూప్ లో ఉండడంతో పనుల విషయంలో గందరగోళం ఏర్పాటు జరిగింది. దీనికి అలా కాకుండా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా అయితే శ్రమశక్తి సంఘాలు అమలు అనేది కావాలన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే జిల్లాలో మొత్తం బ్లాకులు ఇరవై ఏడు ఉన్నాయి. గ్రామ పంచాయతీలు ఏడు వందల డెబ్బై ఆరు, ఉపాధి కార్డులు మూడు పాయింట్ రెండు ఎనిమిది లక్షలు ఉన్నాయి. వేతనదారులు ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలు ఉన్నాయి. పనులకు వెళ్తున్న కుటుంబాలు మూడు పాయింట్ యాభై రెండు లక్షలు, పనులకు వెళ్తున్న వేతనదారులు ఐదు పాయింట్ తొంభై రెండు లక్షలు ఉన్నాయి. వంద రోజుల పని దినాలపై పూర్తి చేసుకున్న కుటుంబాలు తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది. రోజుకి సగటు వేతనం రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఇస్తూ ఉన్నారు. అలాగే ఆవాసం వారీగా శ్రమశక్తి సంఘం ఏర్పాటు చేయాలి. గత సంఘాలను పునరుద్ధరించవచ్చు. ఒక శ్రమశక్తి సంఘంలో యాభై మంది వరకు ఉండవచ్చు. కొత్తగా ఉపాధి కార్డు పొందిన వారిని కొత్త సంఘంలో సభ్యులుగా చేర్చాలి. అయితే దీంట్లో మేట్లు అంటే యాభై మందికి ఎవరైతే ఉంటారో మేట్లు వేసే వాళ్ళు కూడా ఒక గ్రూప్ గా ఏర్పడి శ్రమశక్తి సంఘం సభ్యులై ఉండాలి. యాభై ఏళ్ళలో వయసు ఉండి చదవడం రాయడం రావాలి. చరవాణి తప్పనిసరిగా ఉండాలి. గత సంవత్సరం కనీసం ఇరవై రోజులు ఉపాధి పనులు చేసే అక్కడ ఉండే వ్యక్తి అయి ఉండాలి. మేటికి రోజువారీ వేతనంతో కూడా అదనంగా కూడా ఇస్తామన్నట్టుగా తెలుస్తూనే ఉంది. పక్కాగా జరగాలి. అన్ని గ్రామాలను శ్రమశక్తి సంఘంలో పక్కగా ఏర్పాటు చేయాలి. ఎటువంటి వివాదాలు లేకుండా చూడాలి. వచ్చే నెల ప్రారంభించే సంఘాలతోనే పనులు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే క్షేత్రస్థాయి సిబ్బందికి సూచించామని ఎం కిరణ్ కిరణ్ కుమార్ ఏమిటి చెప్తూ ఉన్నారు గజపతినగరంలో. అయితే దీంట్లో శ్రమశక్తి సంఘాలు ఖచ్చితంగా ఉండాలి. యాభై మందితో కూడుకున్న వాళ్ళు కంపల్సరీగా వివాదాలకు తావు లేకుండా పక్కగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో దాని ఉపాధి గురించి అయితే మాత్రం ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడాను వేతనం అనేది జరగాలి. దీనికి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎవరైనా సరే ఉపాధి అవకాశాలకి లబ్ధిదారులుగా వచ్చిన వారికి గుర్తింపు పొంది ఖచ్చితంగా వాళ్ళని ఇక్కడి నుండి వలసలు వెళ్లకుండా, ఇది కేవలం కూడాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఆలోచన ఏంటంటే ఇక్కడ ఉపాధి అవకాశాల కోసం, కూలి కోసం ఇతర రాష్ట్రాలకి ఇతర పనులకి వెళ్లకుండా కేవలం గ్రామీణ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా ఉండాలని ఈ కూటమి ప్రభుత్వం అయితే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందరకు వెళ్తూ ఉంది. దీంట్లో కూడా మనం చూస్తూ ఉన్నాం, ఉపాధికి మాత్రం ఊతం, గ్రామీణులకు వరమైనట్టుగా ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి శ్రమశక్తి అనుసంధాన సంఘాలకైతే మాత్రము గతంలో వైకాపా ప్రభుత్వంలో అయితే మాత్రము దీన్ని పక్కన పెట్టింది కాబట్టి కాదు, గత ప్రభుత్వంలో తెలుగుదేశం ఉండేటప్పుడు శ్రమశక్తి సంఘాన్ని ఏ విధంగా అయితే మనం అమలు చేశామో మళ్ళీ అదే అమలు అనేది నిర్దిష్టంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడాను ఉపాధి అవకాశం ఇవ్వాలన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఉత్తమ సేవలకు పురస్కారం, విధి నిర్వహణలో అంకిత భావంతో ఉత్తమ సేవలు అందించినందుకు బొబ్బిలి చీపురుపల్లి రాజం గజపతినగరం నియోజకవర్గం పరిధిలోని పలు శాఖలకు చెందిన అధికారులకు గౌరవం దక్కింది. గణతంత్ర దినోత్సవ సందర్భంగా విజయనగరం నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ అంబేద్కర్, ఎస్పీ వకుల్ జిందాల్ చేతుల మీదుగా అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకున్నారు. అయితే బొబ్బిలిలో కాదు, మొత్తం అన్ని నియోజకవర్గంలో కూడా విజయనగరం జిల్లాలో మొత్తం కూడా ఉత్తమ పురస్కార సేవలకైతే మాత్రము అధికారులు తీసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఊరూరా మువ్వన్నెల జెండా రెపరెపలాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఆదివారం త్రివర్ణ జెండా రెపరెపలాడింది. ప్రభుత్వ కార్యాలయాల్లో, విద్యా సంస్థలు, న్యాయస్థానాలు, పోలీస్ స్టేషన్లు, పలు ప్రాంగణాల్లో అధికారులు అధికారులు జెండాను ఆవిష్కరించారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ప్రతి పాఠశాలలో కూడా ఒక్కసారి ఒక్కసారి దేశం మొత్తం కూడా మువ్వన్నెల జెండా మొత్తం చిన్నపిల్లల వేషధారణతో, జాతీయ నాయకులతో పూర్తిగా స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మువ్వన్నెల జెండాను భుజానికి ఎత్తుకుని చిన్నారులు రాజకీయ నాయకుల వేషధారణతో మన యొక్క ఉనికిని, మన చరిత్రను ఒకేసారి చెప్పినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇది భరతమాత వేషధారణ విద్యార్థులు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విద్యార్థులు నిత్య నృత్యం అయితే మనం నృత్యం అయితే మనం చూస్తూ ఉన్నాం. జాతీయ నాయకుల వేషధారణ చూస్తూ ఉన్నాం. ఉన్నత పాఠశాలలు ఉన్నత పాఠశాల నరసింహపేటలో మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులని కాకుండా ప్రతి ఒక్కరు కూడా మువ్వన్నెల జెండాను తన భుజాన్ని వేసుకొని ఒక్కసారి మన జాతిని మరొకసారి మరొకసారి అందరూ కూడా స్క్రీన్ పై చూస్తూ ఉన్నప్పుడు నిజంగా ఆనంద ఉత్సవంలో మొత్తం కూడా చిన్నారులందరూ కూడా ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు గణతంత్ర దినోత్సవ సందర్భంగా త్రివర్ణ జెండాని భుజాన వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మన యొక్క భారతదేశ గౌరవాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంఏ నాయుడు.